Prajaa T V Telugu news.
ఉన్నాయి. సెల్ ఫోన్ ఉంది, ఏది కొట్టినా మనకు సెర్చ్ చేసినా మనకు యోగాసనాలు అని సెర్చ్ చేస్తే యోగాసనాల గురించి తెలియ వస్తాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని నేర్చుకొని ఈ యోగా కార్యక్రమాన్ని, యోగాసనాలను వేసి అందరూ ఆరోగ్యవంతులు కావాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you sir. Sir మంచి విషయాలు చెప్పారు. మరియు అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ దీన్ని ఫాలోఅప్ చేశారు. ముఖ్యంగా మన పీడీ మాస్టర్ గారికి మనం అంతా ధన్యవాదాలు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వారు ప్రతిరోజు.
తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir. అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన మండల తహసీల్దార్ గారికి, మండల అభివృద్ధి అధికారి గారికి, మండల విద్యాశాఖ.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భముగా మన కోట మండలంలోని అందరు ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మన మండలంలో దాదాపు ఇరవై ఐదు వేల మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు పాల్గొనడం జరిగింది. మనకిచ్చిన టార్గెట్టు ఇరవై వేలు అయితే టార్గెట్ రీచ్ అవుతామా లేదనే ఆలోచనలో ఉన్న పరిణామంలో మనం దానికి మించి రీచ్ అయినాం. ఇరవై ఐదు వేల మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ఇరవై రెండు వేలు సర్టిఫికెట్లను కూడా డౌన్లోడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ని ఈరోజు గిన్నీస్ బుక్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు వైజాగ్లో ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి అక్కడ సుమారు ఒకే ఏరియాలో రెండు లక్షల మంది పాల్గొనే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈరోజు హాజరవడం జరిగింది.
ముఖ్యంగా ఇప్పుడే తహసీల్దార్ గారు ఈ మొత్తం మన మండలంలో జరిగిన అన్ని సంఖ్యల గురించి, అదేవిధంగా ఇరవై ఐదు వేలు రిజిస్టర్ చేయడం అంటే ఇందులో పెద్ద సచివాలయ సిబ్బంది, అదేవిధంగా అన్ని శాఖల అధికారులు అన్ని అందరూ సమన్వయం చేసుకొని ఈ గొప్ప రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని విజయవంతము చేయడం జరిగినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ జెడ్పీ హై స్కూల్ నందు కోటా నందు జరిగిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఇక్కడ పీడీ గారికి, అదేవిధంగా హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వైజాగ్ నందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ప్రధానమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం అక్కడ జరగడం జరిగింది.
స్కూల్లో జరుగుతుంది.